నా పేరు మంగాయమ్మ అండి. మాది అమలాపురం దగ్గర ముమ్మిడివరం. నేను ధ్యానం చేస్తున్నాను. చేశాక కొంత బాగుందండి. అంతక్రితం కొంచెం బీపీ, షుగర్ అన్నీ ఉండి అవన్నీ కంట్రోల్లోకి వచ్చినాయి. అందుకని ధ్యానం చేస్తే చాలా మంచిది. మా ఇంట్లో మేమే చేసుకుంటాం. మా పాప కూడా చేస్తుందండి ఎక్కువ. మా మరిది చేస్తారు. అప్పటి నుంచి చేస్తున్నాం అన్నమాట. అది ముమ్మిడివరం మాది. మా ఆ ఊరు పక్కనే కొత్తలంక అని ఉందండి. అక్కడ పెర్మనెంట్ ఉంది. పత్రి సారు వీరందరూ తెలుసును. పాప ఒకప్పుడు అసలు బాగాలేదండి. ఇద్దరు మనుషులు లెగదీయవలసి వచ్చేది. ఆ పాప పేరు జ్యోతి. ఇప్పుడు తన పనులు తను చేసుకుంటుంది. పాతికేళ్ళు అవుతుంది సిక్ అయిపోయి. తర్వాత ఇప్పుడు ఆవిడే నాకు చేస్తుంది. పెర్మనెంట్లో ధ్యానంలోకి వచ్చాక, ఈ మెడిటేషన్ చేశాక బాగుంది. ఒక ఒక టాబ్లెట్ కూడా వేసుకుంటలేదండి. అంతక్రితం డజన్ టాబ్లెట్లు లాగా వేసుకునేది. అసలు ఇప్పుడు ఒక టాబ్లెట్ వేసుకుంటలేదు. ఎంత బాగోపోయినా ధ్యానంలో ఉంటే నాకు అన్నీ తగ్గిపోతాయని అందరికీ చెప్తూ ఉంటుంది. తను అదే పాటిస్తుంది అలా అన్నమాట. ఇప్పుడు అంతా బాగానే ఉందండి.
నా పేరు వెంకటలక్ష్మి, అనకాపల్లి మాది. ఛానల్ బట్టి ధ్యానం గురించి తెలుసు. బాలాజీ అని మా ఇంటి దగ్గర ధ్యాన క్లాసు పెట్టేది. ఎవరు పెట్టలే అప్పుడు ఇంటింటికి వచ్చి పిలిచి తీసుకెళ్ళి ధ్యానం చెప్పేది. కానీ అప్పుడు మేము పిల్లలతో వాటితో అవక నాకు చేసేదాన్ని కాదు. మా అమ్మ కూడా ధ్యానం బాగా చేసేది, అనుభవాలు ఎక్కువ చెప్తూ ఉండేది. కానీ నేను పట్టించుకునేదాన్ని కాదు. రోజు చెయ్యమ్మా, కూర్చోమ్మా అని తెల్లవారు లేచి కూర్చోవడం అది చేసేది. ఇట్లేమ్మా నీకేం పని పాటలేదు, ఖాళీగా ఉన్నావు కూర్చున్నావు, నాకు పిల్లలతో ఉన్నా నాకు అవుతుంది ఏంటి, నువ్వు కూర్చో అనేసి చెప్పేదాన్ని. పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయి హ్యాపీ. నేను ధ్యానంలోకి వచ్చి ఇప్పుడు రాజ్యలక్ష్మి మేడం పర్మిట్ కట్టిన కాంచి అక్కడికి వెళ్తున్నాము. ధ్యానం చేస్తున్నాను. ధ్యానం నాకు ఇన్నాళ్ళు తలనొప్పి మెలపీకి ఎక్కువ వచ్చేదండి, అది తగ్గాయి. రోజు పక్కనే జండు బామ్ పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని రాసుకొని అలా తలనొప్పి రోజు విపరీతమైన తలనొప్పి మెల్లపీకు వచ్చేది, అవి తగ్గాయండి ధ్యానంలోకి వచ్చిన కాంచి. ఒకటి నాకు ఎక్కడికి వెళ్ళినా సరే ధ్యాన క్లాస్కి వెళ్తే మా ఆయనకి అన్నం పెట్టాలి, ఈ బాబు వచ్చేవారు కాదు, చేసేవారు కాదు అని వచ్చేసేదాన్ని. తను మారితే బాగున్ను, తన ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళిపోదాం కదా, ఇంకా పిల్లలు ఎవరి మట్టుకాలు ఉన్నారు, హ్యాపీ కదా, మా ఇద్దరం వెళ్ళిపోదాం అని అనుకుండేదాన్ని. కానీ ఆటోమేటిక్గా అంబికా మేడం అని తనకి తీసుకెళ్ళి ఎందుకు రారు నేను చెప్తాను కదా అని చెప్పేసి తీసుకెళ్ళి అతనికి ధ్యానం గురించి చెప్పింది. చెప్పింది కానీ తను కూడా ఇప్పుడు ధ్యానంలోకి వచ్చారు. ఇప్పుడు ప్రకాశ్రావు గారి క్లాసులో ఆలకించడం శివాజీ గారు క్లాసు చెప్పడం ఇవన్నీ మాకు తోడయ్యాయి. ఇప్పుడు మేము కూడా అతను తను నేను కూడా ఎక్కడికైనా వెళ్ళిపోతున్నాము ధ్యాన క్లాసులకి. తను కూడా నమ్మారు. పిల్లలతోటి వాటితో కొంచెం ప్రాబ్లం అయ్యి ఎక్కువ ఏడుచుకుంటూ ఉండేదానండి. చాలా బాధాకరమైన విషయాలు, దానివల్ల అలా బాధపడుతూ ఉండేదాన్ని. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏడుపంటే చాలేదు, చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. నాకు ఆరోగ్యం కూడా చాలా బాగుంది, చలాగ్గా పనిచేసుకుంటున్నాను. ఈ ఆత్మబంధువులు అందరితో కలిసిపోయాను. నాకు ఎవరూ లేరు అనుకునేదాన్ని, నాకు అందరూ ఉన్నారు. నాకు ఆత్మబంధువులు అందరూ ఉన్నారని నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. అందులో మా ఆయన కూడా మారిపోయారు కాబట్టి ఇద్దరం కూడాను ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళిపోతున్నాము. చాలా బాగుందండి. నాకు ఈ ఆనందం చాలు. వీళ్ళందరితో కలిసి నేను ఉన్నంతసేపు ధ్యానాన్ని ఒగ్గను. అందరితో కూడా నేను కూడా హాయిగా సరదాగా గడుపుతానని, వాళ్ళు ఎక్కడ రమ్మంటే అక్కడికి మా ఆయన నేను వెళ్ళిపోతాము. ఇది హ్యాపీ మాకు. రాత్రి నాకు అంబిక మేడము కళ్ళ కనిపించి, ఎందుకో తెలీదు, జ్యోతికి చీర పెట్టు, జ్యోతికి చీర పెట్టు అని నాకు చెప్తుందనమాట. మరి ఎందుకనేది నాకు అర్థం అవ్వలేదు. కళ్ళు వస్తుంటే కానీ మర్చిపోతాను నేను, కానీ ఆ కళ మాత్రం మర్చిపోలేదు. అంబిక మేడంని అడిగాను, ఇలా వచ్చింది కళ అంటే, ఏమో ఎందుకు వచ్చింది, తనకి నీకు ఏ బంధం ఉందో పెట్టు అన్నది. అనగానే నేను ఆవిడకి తాంబూలం ఇచ్చి చీర జాకెట్ పెట్టాను. కానీ ధ్యానంలోకి వచ్చిందని నాకు చాలా బాగుందండి, హ్యాపీగా ఉన్నాము.
పిరమిడ్‌లో ధ్యానం చేశారా? పిరమిడ్‌లో ధ్యానం చేసేటప్పుడు మీకు ఎలా అనిపించింది? మీ అనుభవాలు చెప్పండి.
పెద్దగానే కలర్స్ కళ్ళు మూసుకొని కలర్స్ వస్తాయి. లేటుగా వచ్చిన మా ఆయనకే లేటెస్ట్గా అనుభవాలు వస్తున్నాయి, నాకు మాత్రం అనుభవాలు ఏమి రాలేదు. ప్రకాష్ సార్ చెప్పమంటారు క్లాస్లో, కానీ చెప్పలేకపోతున్నాం, రా తెలియక. తనకు మాత్రం అనుభవాలు బాగానే వస్తున్నాయి లేటుగా వచ్చిన. హెల్త్ మాత్రం చాలా బాగుందండి. ధ్యానంలోకి వచ్చిన మేము ఎక్కువ వంశీ గారి ధ్యానం అవి పెట్టుకొని ఆలకిస్తూ ఉంటాను నేను. రోజు తెల్లవారు నాలుగు గంటలకి ధ్యానం చేసుకుంటాను. మళ్ళీ మధ్య మధ్యలో ఖాళీ ఉన్నప్పుడల్లా చేసుకుంటాను. ప్రకాష్ గారిది తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు క్లాస్ వింటాము, జూమ్ క్లాస్ వింటాము. మళ్ళీ ఉదయం మార్నింగు ఉదయం ఐదు ఐదు నుంచి ఏడు ఆరున్నర వరకు క్లాస్ వింటాము.